మన సంస్కృతిని, సంస్కృత భాషని, సనాతన ధర్మం యొక్క ప్రాముఖ్యాన్ని కాపాడి నలుమూలలకు వ్యాపింపచేయు సదుద్దేశంతో స్థాపించిన హిందూమిత్ర సంస్థ వ్యవస్థాపకులు శ్రీ మల్లాది శ్రీనివాస శాస్త్రి గారితో స్పీటీ నైన్ ఒక ఆసక్తికరమైనటువంటి సంభాషణలో పాల్గొంది. ఈరోజు శ్రీ శ్రీనివాస్ శాస్త్రి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఆ సంభాషణను మీ ముందుకు తెస్తోంది స్పీటీ నైన్.
నమస్కారం శ్రీనివాస్ గారు. స్పీటీ నైన్ తరపు నుంచి మేము మీ హిందూమిత్ర సంస్థ గురించి, మీరు చేసే చేపట్టే కార్యక్రమాల గురించి తెలుసుకుందామని ఈ చిన్న ప్రోగ్రామ్. అయితే శ్రీనివాస్ గారు, మీరు ప్రేక్షకులకి హిందూమిత్రాన్ని పరిచయం చేయగలరా?
తప్పకుండాను. ఈ సంభాషణ చాలా ముఖ్యమైన సంభాషణగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే మీలాంటి యువకులు ఇటువంటి విషయాల్లో పాలు పంచుకోవడం అనేది మాకు చాలా అవసరమైనటువంటి పనిగా మాకు అనిపిస్తుంది. హిందూమిత్ర అనేటటువంటి వాడు సనాతన ధర్మాన్ని ఆచరిస్తూ, సనాతన ధర్మం అంటే ఏంటి అనేది కనీస అవగాహన కలిగి దానిని ఆచరణలో పెట్టి సమాజానికి ఉపయోగపడేటటువంటి రీతిలో తన ఆధ్యాత్మిక ప్రగతి కూడా సాధిస్తూ ఎలా అయితే తన కొరకు సమాజం కొరకు ఉపయోగపడతాడో అటువంటి వాడు హిందూమిత్ర. ఇక్కడ కీలకమైన అంశాలు రెండు. ఒకటి, మిత్రుడు మరే మిత్రుని వలె వ్యవహరించాలి. అది ఎలాగా? తన పట్ల, తన కుటుంబం పట్ల, సమాజం పట్ల, అలాగే పర్యావరణము, దేశం పట్ల కూడాను ఒక మిత్రుడిగా వ్యవహరించాలి. కానీ దేని ఆధారంగా? సనాతన ధర్మం ఆధారంగా. సో సనాతన ధర్మంలో ఉన్నటువంటి మౌలిక ఆధ్యాత్మిక విలువలు ఏవైతే ఉంటాయో వాటిని తూచా తప్పకుండా ఆచరిస్తూ ఉంటే ఇవన్నీ సాధ్యమవుతాయని మా ఉద్దేశం.
చాలా స్పష్టంగా, చాలా వివరంగా చెప్పారు శ్రీనివాస్ గారు, ధన్యవాదాలు. అయితే హిందూమిత్ర ఈ సంవత్సరం చేపట్టిన కార్యక్రమాల గురించి మీరు ఏమైనా చెప్పగలరా?
తప్పకుండాను. అయితే హిందూమిత్ర చేపట్టిన కార్యక్రమాలు చెప్పక ముందర హిందూమిత్ర అనేటటువంటి వాడు ఎటువంటి కార్యక్రమాలు చేపడతాడు అనే విషయాన్ని, లేకపోతే ఎటువంటి పాత్రను వహిస్తాడనేది ఒక క్లుప్తంగా ఒకసారి చూద్దాం. ఇటువంటి హిందూమిత్ర ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉండవలసిన లక్షణాలు, ఉండకూడని లక్షణాలు అనేది కూడా మేము శిక్షణ ద్వారా మేము తెలుపుతాం. సో ఆ శిక్షణలో భాగంగాను హిందూమిత్ర యొక్క కర్తవ్యాలు ఏంటి, హిందూమిత్ర చేపట్టాల్సిన బాధ్యతలు ఏంటి, కనీస సమయం ఎంత గడపాలి వారంలో, ఇటువంటివన్నీ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అయితే హిందూమిత్ర పాత్రలు నాలుగుగా మేము విభజించాము. హిందూమిత్ర ధర్మ విద్యార్థి, ధర్మ సేవక, ధర్మ బోధక, ధర్మ ప్రచారక అని చెప్పి నాలుగు విధాలు. ధర్మ విద్యార్థి అనేటటువంటి సులువైన పాత్ర. అందులో ఏంటంటే నేను ఏదైనా నేర్చుకుందాం అనుకుంటుంటే శ్రద్ధగా నేర్చుకోవడం, అంతే, సింపుల్.
అక్కడ ఇంకేమి ఎక్స్పెక్టేషన్స్ లేవు. ధర్మ బోధక అన్నప్పుడు నువ్వు నేర్చుకున్నది నీకు చక్కగా అర్థమైతే దానిని నువ్వు నేర్పించు, అందుకు ధర్మబోధక. ధర్మ సేవక అనేటటువంటిది కొంతమందికి ఏంటంటే నాకు నేర్చుకునే టైం లేదండి, లేకపోతే నాకు నేర్చుకునేటటువంటి ఆ తపన అటువంటివి ఏం లేవు, కానీ బోల్డ్ అంత పని చేస్తాను నేను, అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో వారు ధర్మసేవకగా పనిచేస్తారు. ధర్మ ప్రచారక అన్నప్పుడు నాయకత్వ లక్షణాలు ఉండాలి. అందులో వారిలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాల ద్వారా పది మందిని కలిసి ఆప్తులుగా వారి కష్టసుఖాలు తెలుసుకుని వారికి ధర్మ సూక్ష్మాలు నేర్పించి వారిని మంచి దారిలో పెట్టడం, లేకపోతే ఆపదలో ఉన్నప్పుడు లేకపోతే కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళను ఆదుకోవడం, ఇటువంటివన్నీ ధర్మ ప్రచారక చేస్తారు. అలాగా ఈ ఏ పాత్ర తీసుకున్నా సరే వారంలో కనీసం మూడు గంటలు కేటాయించాలి. అయితే కొంతమంది అబ్బో మూడు గంటలు చాలా ఎక్కువ అండి అంటారు. మూడు గంటలు యాక్చువల్ ఎక్కువ కాదు. ఎందుకంటే వారంలోని ఒకేసారి మూడు గంటలు చేస్తే చేయొచ్చు, లేదు అంటే రోజుకు అరగంట చొప్పున చేసినా సరిపోతుంది. ఏం చేసినా సరే వారానికి వారానికి మూడు గంటలు. ఇంకోటి ఏంటి, త్యాగం చేయాల్సిన పని ఉంటుందేమో అంటే త్యాగానికి విరుద్ధం. మేము మేమేమంటామంటే ఏం చేసినా ప్రీతితో చెయ్యాలి. అది ధర్మం పట్ల ప్రీతితోని, భగవంతుడి పట్ల ప్రీతితోని, సమాజం పట్ల ప్రీతితోని నువ్వు ఆనందంగా చేయాలన్నమాట. అప్పుడు కానీ నీకు ఆనందం రాదు, అలాగే ఫలితం కూడా ఉండదు. రెండోది ఏంటంటే ఎవరి కోసం ఈ హిందూమిత్ర అనే కాన్సెప్ట్ని రచింపబడింది అంటే గృహస్థ ధర్మంలో ఉన్నటువంటి వారికి, ఎలాగో బ్రహ్మచర్యలో ఉన్నటువంటి వాళ్ళకి కూడా టైం ఉంటుంది కాదనట్లే. కానీ చాలామంది గృహస్థ ధర్మాన్ని స్వీకరించిన తర్వాత, అనగా వివాహం చేసుకున్న తర్వాత ఇంట్లో పాలు పంచుకుంటూ అలాగే ఉద్యోగం చేసుకుంటూ ఉన్నటువంటి వాళ్ళకి టైం దొరకట్లేదు అని అంటారు చాలాసార్లు. కానీ ఈ కాలంలోని సమస్య ఎక్కడొస్తుంది అంటే ఆ మిగిలిన ఏదైతే టైం ఉందో అది కేవలం ఎంటర్టైన్మెంట్కి ఉపయోగించడం జరుగుతుంది. అలా కాకుండా కొంచెం ధర్మం పట్ల కూడాను కొంచెమైన సమయం వినియోగించాలి. కాబట్టి గృహస్థలకు ఈ ఫలానా కాన్సెప్ట్ని అందించడం జరుగుతుంది. అయితే ఇది చేస్తున్నటువంటి హిందూ మిత్రులు కష్టంలో ఉన్నటువంటి వారిని ఆదుకోవడం అని చెప్పడం జరిగింది. ఇలాగే ఆరోగ్య, ఆధ్యాత్మిక, సామాజిక, సాంస్కృతిక అని చెప్పి ఏ కార్యక్రమాలైనా చేపట్టచ్చు. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలోకి నేను వస్తాను. అది ఏంటి, ఏ ఏ కార్యక్రమాలు చేపట్టాము, సో ఈ విభజన ప్రకారం నేను ఇప్పుడు చెప్తాను. ఆరోగ్య కార్యక్రమాలు అన్నప్పుడు ఏంటంటే మేము గ్రామాల్లో మెడికల్ క్యాంప్స్ చేస్తాం. మెడికల్ క్యాంప్స్ చేసినప్పుడు అక్కడ అవగాహన కల్పిస్తాము. అలాగే ఏమైనా సమస్యలు ఉంటే వాటికి ప్రాథమిక స్థాయిలో అంటే ప్రైమరీ కేర్ లెవెల్లో వాటికి మేము ఉపశమనం కలిగించడానికి చూస్తూ ఉంటాం. ఇంకొకటి ఏంటి, ఆధ్యాత్మిక కోణం కూడా కలిపినప్పుడు మేము హోలిస్టిక్ వెల్నెస్ గురించి ఎక్కువ ప్రాధేయపడతాం. ఈ ఆరోగ్య క్యాంప్స్ చేసినప్పుడు ఏంటంటే తదనుగుణంగా వారు గ్రామస్తులు యూజువల్గా రామాలయం అలాంటి చోట చేస్తాం, వాళ్ళు భజన కార్యక్రమం కూడా చేపడతారు.
ఆ భజన అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలుగా కూడా ఉంటుంది కాబట్టి వాళ్ళ సంస్కృతిని కూడా మనం గౌరవిస్తున్నట్లు, కాపాడుతున్నట్లుగా ఉంటుంది. అలాగే అందరూ కలిసి భజన చేయడం వలన ఒక ఆధ్యాత్మిక భావన, చైతన్యం అది కలుగుతుంది. ఈ విధంగా మేము మెడికల్ క్యాంప్స్ అవి కూడా చేస్తూ ఉంటాం. రాబోయే సంవత్సరంలోని బహుశా మేము కొంచెం పికప్ చేసి ఇంకా మెడికల్ యాక్టివిటీస్ చేపడతాం. ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉదాహరణకు మేము సుందరాకాండ పారాయణం అనేది మొదలుపెట్టి మహిళలని ఒక చోట సంఘటితం చేసి విశాఖపట్నంలో పిఠాపురం కాలనీ సీతారామాలయంలో వారి చేత సుందరాకాండ పారాయణం అది చేస్తూ చేయిస్తున్నాం. అక్కడ నాయకత్వం వహించేది కూడా ఒక మాలో ఉన్నటువంటి హిందూమిత్ర మహిళ. ప్రతి మంగళవారం తప్పకుండా క్రమం తప్పకుండా వారు వెళ్ళి కొన్ని నెలలుగా ఇప్పుడు చేస్తున్నారు సుందరాకాండ పారాయణ. ఈ సుందరాకాండ పారాయణ కూడా సులువైన రీతిలో చేయాలనేది మా ఉద్దేశం. అంటే తెలుగులో రచింపబడింది, ఒక గంటలో పూర్తయిపోతుంది, అతి సులువైనటువంటి భాషలో ఉంటుంది, పాడుకునే రీతిలో ఉంటుంది. దాని రచయిత కూడా మనకు విశాఖపట్నంలోనే ఉన్నటువంటి శ్రీ పంతుల లక్ష్మీనారాయణ గారు. ఆయన రాసినటువంటి ఈ పుస్తకాన్ని మేము రెండోసారి ప్రచురించాం, రెండోసారి ముద్రణ చేసాం హిందూమిత్ర ద్వారా. సో ఒకటి ఆధ్యాత్మిక కార్యక్రమంగా అది నడుస్తూ ఉంటే, సామాజిక ప్లస్ ఆధ్యాత్మిక కార్యక్రమంగా చెప్పాలి అంటే స్వచ్ఛ దేవాలయం. స్వచ్ఛ దేవాలయం అనేది కూడా మేము ఇప్పుడు బహుశా ఏడో నెలలోకి వచ్చాము. అది కూడా క్రమం తప్పకుండా ప్రతి నెల వెళ్ళి మా బృందం ఒక దేవాలయాన్ని ఎంచుకున్నాం. అది కూడా ఎలా తెలిసిందంటే అక్కడ చుట్టుపక్కల బాగా చెత్త పడేయడాలు అది ఎక్కువైంది. అలాగే దురదృష్టవశాత్తు మందు సీసాలు కూడా అక్కడ ఆల్కహాల్ బాటిల్స్, సిగరెట్ ప్యాకెట్లు పడేసి అనేక రకాల ప్లాస్టిక్ చెత్త అంతా పడేసి ఉంటే కొన్ని కొన్ని టన్నులు మేము ఎత్తి ట్రక్కుల్లో వేయించి వాటిని ఎక్కడైతే సేఫ్ డిస్పోజల్ చేయొచ్చో అక్కడికి పంపించేస్తాం. సో ఈ విధంగా ప్రతి నెల మేము చేస్తూ వచ్చినటువంటి స్వచ్ఛ దేవాలయం ఈ ఆదివారం కూడా ఇరవై ఒకటో తారీఖు డిసెంబర్ని కూడా చేస్తాం మేము. అది చెప్పినట్లుగా సామాజిక ఆధ్యాత్మిక కోణంలోని వచ్చినది. సాంస్కృతిక కార్యక్రమంగా చూసుకుని సాంస్కృతిక ప్లస్ ఆధ్యాత్మికగా చూస్తే వరల్డ్ is one family అనే కాన్సెప్ట్తోని సంక్రాంతి సంబరాలు జనవరిలో చేసాం మేము. అక్కడ వంద మంది పైగా హాజరయ్యారు. విశాఖపట్నం పబ్లిక్ లైబ్రరీలో ఇది నిర్వహించాం. అందులో అత్యద్భుత రీతిలోని సందేశాలు భాషణలాగా ఇవ్వడం జరిగిన హరిదాస్ గారిని అలాగే ఒక బసవన్న గారిని అక్కడ సత్కరించడం అనేది విశేషం. వారు చాలా ఆనందించారు. అందులోని ఏంటంటే ముఖ్యంగా సత్కరించడం అనేది మా కాన్సెప్ట్లో ఏంటంటే empowering individuals and empowering skills అనేది మేము చూస్తాం. జస్ట్ ఊరికే సత్కరించడం కాదు. వారు ఆ రోజు ప్రదర్శించారు. హరికథ హరిదాసు గారు ప్రదర్శించారు. ఆయన చుట్టూ అంతా నడుచుకుని వెళ్ళగా ఆయనకి ఆయన పాత్రలోని అందరూ కానుకలు అర్పించారు. అలాగే బసవన్న గారు కూడా, బసవన్న కూడా సన్నాయి వాయించుకుంటూ ఆయన కూడా చుట్టూ వెళ్ళగా మన వాళ్ళు అందరూ కూడా కానుకలు సమర్పించారు. సో ఈ విధంగా వాళ్ళని సత్కరించడం జరిగింది. అలాగే ఏకపాత్ర అభినయం ఒక యువతి కాలేజ్ స్టూడెంట్ తను చేసి చాలా చక్కటి ప్రశంసలు అందుకుంది. అలాగే కర్రసాము అనేది ప్రదర్శించారు అనేక మంది పిల్లలు, టీనేజర్స్ కూడా కలిసి. అది చాలా చక్కగా ఆకట్టుకుని, అందుకంటే ఎందుకంటే ఇక్కడ మేము తాపత్రయపడేది ఫిజికల్ ఫిట్నెస్. మాకు ఫిజికల్ ఫిట్నెస్ మీద చాలా, అంటే ఒక మీరు వైద్యులే, నేను వైద్యులే కా వైద్యుడే కాబట్టి మనకి తెలిసిన విషయం ఏంటంటే సమాజం పటిష్టంగా ఉండాలి అంటే ఫిజికల్లీ హెల్దీగా కూడా ఉండాలి, ఆరోగ్యమైనటువంటి డైట్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా కీలకమైన అంశాలుగా మేము భావిస్తాం. అందుకే మేము ఏం కార్యక్రమం చేపట్టినా మూలం ఆధ్యాత్మిక తత్వం అయినా సరే సమాజంలోని ఎలాగ సుదృఢమైనటువంటి సమాజాన్ని ఎలా నిర్మించాలి అనేది మా ఈ తపన. కార్యక్రమాలు కూడా ఆ విధంగానే రూపొందుతూ ఉంటాయి. ఇవి కాక చిన్న చిన్న కార్యక్రమాలు కూడా అయ్యాయి. అవే ఎలా అంటే సత్కరించడం జరిగింది. ఒక ఒక టీచర్ గారిని సత్కరించడం జరిగింది. ఆవిడ చాలా అద్భుతంగా స్వయం కృషితోని అనేక మంది పిల్లలకి నృసింహ కవచమో ఏదో పేరు మర్చిపోయాను సార్, క్షమించాలి. సో ఈ ఇవి నేర్పిస్తూ ఉంటారు ఆవిడ. ఆవిడని సత్కరించడం జరిగింది. రక్షాబంధన్ మీట్ అయ్యింది. అనేక మంది మేమందరం కలిసి సామూహికంగా రక్షాబంధనం అనేది హాయిగా చక్కగా ఆ కార్యక్రమం చేసుకున్నాం. అలాగే పుస్తకాలను ప్రచురించాము. ఈ పుస్తకాలు ప్రచురించడం కూడా ఆకట్టుకునే రీతిలో పుస్తకాలు ఉండాలనేది ఒక తపనతో పిక్టోరియల్ బుక్స్ని రూపు రూపొందించాము. మాకు ఆదర్శము నారద మహర్షి మహర్షి ఆయనే మేము మాకు గురువుగా మేము ఆయన మా గురువుగా మేము భావిస్తాం. అది ఎందుకంటే ఆయన అలుపెరగని రీతిలో సంచరిస్తూ లోకాలన్నీ సంచరిస్తూ చిన్న లేదు పెద్ద లేదు, బీద లేదు ధనిక లేదు, మహిళ లేదు స్త్రీ లేదు, దే దైవ దేవుడు అసురుడు అని ఇటువంటి ఏ భేదాలు లేకుండా సమదృష్టితోని అందరి దగ్గరికి వెళ్ళి ఆయన కౌన్సిలింగ్ చేసేవారు. అదే కాకుండా ధర్మ ప్రచారం ఆ విధంగా చేసేవారు. ఎప్పుడు నారాయణ నామస్మరణ అంటూ చేసేవారు. ఈ భక్తి భావాన్ని అనేక విధాలుగా ఈ ధర్మ ప్రచారాన్ని చేసినటువంటి నారద మహర్షి మాకు ఆదర్శం. అందుకు నారద మహర్షి ఆది హిందూమిత్ర అని చెప్పి మేము పుస్తకాన్ని ప్రచురించడం జరిగింది. అది తెలుగు, ఇంగ్లీషు మరియు సంస్కృత భాషల్లోని ప్రచురించడం జరిగింది.
ఇది కాకుండాను తెలుగు భాషను కోల్పోతే నష్టపోయేది హిందువులు మాత్రమే ఒక చిన్న పుస్తకం కూడా ప్రచురించడం జరిగింది. ఇక పైన రాబోయే కాలంలో కూడా పుస్తకాలు ఇటువంటివైనా లేకపోతే ఎవరైనా ఆసక్తి చూపించి ముందరికి వచ్చినా సరే మేము బాధ్యతను చేపడతాము. ఇదివరకే చెప్పినట్లుగా సుందరాకాండ పుస్తకము, అలాగే భజన పాటల యొక్క పుస్తకాన్ని కూడా మేము త్వరలో ముద్రించాలని అనుకుంటున్నాము. ఇలాగ అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి.
చాలా అద్భుతంగా చెప్పారు శ్రీనివాస్ గారు. ఆధ్యాత్మికత, సంస్కృతం ఇంకా సమాజాన్ని ముగ్గుడిట్లని కలిపి మీరు అన్నిటిని కాపాడదామనే ప్రయత్నం నిజంగా చాలా గొప్పది. అయితే మీరు ఇప్పుడు రాబోయే కాలంలో అనుకున్న లక్ష్యాలు కానీ, చేద్దాం అనుకున్న చేపట్టుదాం అనుకుంటున్న కార్యక్రమాలు కానీ ఏమైనా ఉన్నాయా?
తప్పకుండాను. మేము హిందూమిత్రుల్లోనే ఒకరు అత్యద్భుతమైనటువంటి ఒక ఆలోచనను ప్రతిపాదించారు. దేవాలయాలు మనకు పెద్దగా వినియోగించినటువంటి స్థితిలోని ఉన్నాయి. అంటే పూర్వకాలంలో ఒక దేవాలయము అనగా ఏంటంటే ఒక కేంద్రం, అది ఆధ్యాత్మిక కేంద్రమే కాకుండాను సాంస్కృతిక కేంద్రం. అనగా కేవలం అక్కడికి వెళ్ళి దైవాన్ని దండం పెట్టుకుని వచ్చేసేయడమే కాకుండా అక్కడ అనేక కచేరీలు, నృత్యాలు, లేకపోతే హరి హరికథలు, బుర్రకథలు, ఇటువంటివి అనేక రకాలుగా అక్కడ అవుతూ ఉండేవి. అనగా ఒక సాంస్కృతిక కేంద్రంగా వర్ధిల్లేది. ఇంకొకటి ఏంటి, సామాజిక కేంద్రం. అనగా ముఖ్యంగా గ్రామాల్లో చూస్తాం ఇది, ఇంకా ఉంది, కొంతవరకు ఉంది, కానీ అది అక్కడ కూడా అంతరించింది. సామాజిక కేంద్రం ఎలా అవుతుంది అంటే అందరూ కూడా కలుసుకుని కష్టసుఖాలు పంచుకోవడానికి, వారి యొక్క సామాజిక సమస్యలను తెలుసుకుని వాటికి పరిష్కారాలు వెతకడానికి కానీ, లేకపోతే ఒక బంధుత్వం ఒక బంధుత్వంగా ఉండేటటువంటి ఒక కేంద్రంగా ఉండేది. ఇదే కాక విద్య అనేటటువంటి కేంద్రం, ఉదాహరణకి గురుకులాలు, అటువంటివి ఆశ్రమాలు, గోశాలలు, ఇవన్నీ కూడా దేవాలయానికి ఆనుకునే ఉండేటటువంటి వ్యవస్థ మనది ఇదివరకట్లో. సత్రాలు కూడా అలాగే ఉండేవి. ఇవి సుమారుగా చాలా మటుకు కోల్పోయినటువంటి వ్యవస్థ ప్రస్తుతానికి మనది. కనుక దేవాలయాలు చాలా మటుకు కొత్తగా కట్టిన చిన్న చిన్న వాడల్లోనైనా పెద్ద పెద్ద దేవాలయం అయినా సరే కేవలం ఆధ్యాత్మిక కేంద్రాలుగా ఉండడం చేత ఏమవుతుందంటే భక్తులు వచ్చే సమయంలోనే వినియోగించడం జరుగుతుంది. మిగిలిన సమయం అంతా ఆ ఇన్ఫ్రాస్ట్రక్చరు కేవలం ఖాళీగా ఉపయోగించకుండా ఉండిపోతుంది. అందుకు మేమేమనుకుంటున్నామంటే దేవాలయాలు ఏదో కొన్ని ఎంచుకుని వాటిలోని ఒక విద్యాలయం అనగా ఏంటి, హిందూ బడి అనేటటువంటి కాన్సెప్ట్తోని ధ సనాతన ధర్మ మౌలిక విలువలను పాఠాల ద్వారా, పాటల ద్వారా, పద్యాల ద్వారా, ఆటల ద్వారా ఈ విధంగా నేర్పించడానికి మేము ఒక ప్రణాళికను రచిస్తున్నాము. అది వచ్చే సంవత్సరంలో బహుశా మేము మొదలు పెడతాం. ప్రస్తుతానికి మా ఒక చిన్న బృందము రెగ్యులర్గా కలుస్తూ ఆ సిలబస్ని తయారు చేసే ప్రయత్నం చేస్తున్నాము. ఆ సిలబస్ ఒకసారి పూర్తయినప్పుడు, అలాగే కొంచెం శిక్షణ అనేది మేము మాలో మేము తీసుకున్నప్పుడు తప్పనిసరిగా ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాం. రెండవది ఏంటంటే ఆరోగ్యపరంగా ఇందాక చెప్పినట్లుగా మేము మళ్ళీ కొంచెం పెద్ద ఎత్తున కొనసాగించాలి. నేను సైకియాట్రిస్ట్ని, సైకియాట్రిస్ట్ అవడం చేత అందులోని నేను ఎల్డర్లీ సైకియాట్రీలోని అటు అలాగే జనరల్ అడల్ట్ సైకియాట్రీలో రెండిట్లోని కూడా నేను ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి వాడిని. అయితే ఎల్డర్లీ సైకియాట్రీకి సంబంధించి మేము ఒక ప్రోగ్రాము అనగా dementia awareness program, dementia screening program ఎల్డర్లీతో పనిచేసేటటువంటి రీతిలోని ఆ కార్యక్రమాన్ని చేపట్టడానికి వచ్చే సంవత్సరం బహుశా మొదట్లోనే వచ్చే సంవత్సరం మొదట్లోనే బహుశా మేము మొదలుపెట్టేటటువంటి అవకాశం ఉంది. ఇలాగా ఇవి పెద్ద ఎత్తున చేయబోయేటటువంటి కార్యక్రమాలు. అవే కాక కొన్ని శిక్షణలు కొనసాగుతూ ఉంటాయి. హిందూమిత్ర శిక్షణ, లేకపోతే సనాతన ధర్మం ద్వారా జీవన వికాసం, ఇటువంటి శిక్షణలు. ఎలా అయితే ఒక వ్యక్తి తను ఆధ్యాత్మికంగా ఎదగగలడు, వ్యక్తిత్వ వికాసం ఎలా కలగగలదు, అలాగే కుటుంబాన్ని ఎలాగ మనం కాపాడగలుగుతాం, కుటుంబ వ్యవస్థని ఎలాగ మనం ఆదుకోగలుగుతాం, పిల్లలు మంచి వాతావరణంలో పెరిగేటటువంటి విషయాలు. అలాగే ఇంకొన్ని ఐడియాస్ అయితే చాలానే ఉన్నాయి. ఐడియాల్లో రెండు ఐడియాలు ముఖ్యంగా నేను తెలియపరుస్తాను ఇక్కడ. అవి ఏంటంటే Hindu marriage premarital counselling అనేటటువంటిది. ఎవరైతే నూతన దంపతులు వధూవరులు పెళ్లి చేసుకోవడానికి సిద్ధమవుతారో వారికి ముందుగానే కొంచెం అవగాహన కల్పించే రీతిలోని అయితే పుస్తకము లేకపోతే ఒక శిక్షణ ప్రోగ్రామ్ గాను, వారికే కాకుండా తల్లిదండ్రులకు కూడా శిక్షణ ఇవ్వాలి. ఎందుకంటే చాలామందికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి, సనాతన ధర్మం ప్రకారం పెళ్ళిళ్ళు అవుతున్నాయి, కానీ వాటిలో ఉన్నటువంటి సూక్ష్మాలు ఎవ్వరు తెలుసుకోకుండా పెళ్ళిళ్ళు చేసేస్తున్నారు. విడాకుల రేట్లు కూడా అలాగే అధికంగా ఉంటున్నాయి. నేను సైకియాట్రిస్ట్గా చూసిన దాన్ని బట్టే నేను చెప్తున్నాను. ఏం చేసినా మేము ఎవిడెన్స్ బేస్డ్గానే చేస్తాం. సో అందువలన అదొక ఒక ప్రోగ్రామ్గా అది చేపట్టాలి. ఇంకొకటి ఏంటంటే గ్రీఫ్ కౌన్సిలింగ్ విషయానికి వస్తే చాలామంది ఎవరైతే వారి బంధుమిత్రులు కాలం చేస్తారో ఆ తర్వాత అయ్యేటటువంటి ఆస్పెక్ట్ ఆఫ్ గ్రీఫ్ కౌన్సిలింగ్ని చాలా మటుకు ఒక జెనరిక్ లెవెల్లో చాలా చేస్తూ ఉంటారు. అలా కాకుండా మనకు సూటబుల్గా మన సాంప్రదాయాలు, మన ఆధ్యాత్మిక శైలిని స్వీకరించి ఎలా అయితే సనాతన ధర్మ బేస్డ్ గ్రీఫ్ కౌన్సిలింగ్ని రూపొంది రూపొందించవచ్చో అది కూడా ఒక ఆలోచన ఉంది. ఈ రెండిటికి కూడా సమయం కావాలి. ఆ సమయం వచ్చినప్పుడు ఆ సమయాన్ని వినియోగించుకుని సరైనటువంటి మెటీరియల్ని తయారు చేసి ముందరకు తీసుకురాగలుగుతాం. ఏం చేసినా సమాజానికి మనం ఉపయోగపడే రీతిలోనే చేసేటటువంటి ఉద్దేశాల్లో ఇవన్నీ కొనసాగుతాయి.
చాలా చక్కని ఉద్దేశం శ్రీనివాస్ గారు. మీరు చేపట్టినవన్నీ అలాగే ముందుకు కొనసాగి ఇలా పైకి ఎదుగుతూ హిందూమిత్ర సమాజానికి కూడా మొత్తానికి మిత్రుడిలాగా అలా చేపట్టుకొని ముందుకు నడపాలని అందరం కోరుకుంటాము. అయితే ఇలాగ మీ మీ జర్నీని, మీ గమనాన్ని మేము ఫాలో అవ్వాలన్నా, సపోర్ట్ చేయాలన్నా మేము ఏ ఎలా చేయొచ్చో చెప్పగలరా?
తప్పకుండా. వెబ్సైట్ అయితే W W W dot Hindumitra dot org. ప్రస్తుతానికి ఇంగ్లీష్లోనే ఉంది వెబ్సైటు. అయితే బ్లాగ్లో చాలానే ఆర్టికల్స్ ఉంటాయి, అవన్నీ కూడా చదవచ్చు. తెలుగు బ్లాగ్లోకి వెళ్ళాలి అంటే Hindumitra dot org slash T E. So ఆ రెండు వెబ్సైట్స్ మీరు ఎక్స్ప్లోర్ చేయొచ్చు. యూట్యూబ్ ఛానల్ ఉంది, హిందూ మిత్రం అనే పేరుతోని యూట్యూబ్ ఛానల్ వస్తుంది. ఫేస్బుక్ పేజ్ కూడా హిందూ మిత్రం అనే పేరుతో వస్తుంది. మాకు టెక్నికల్ ఎక్స్పర్టీస్ ఉన్న వాళ్ళు ముందరకు వస్తే మాకు కూడా కొంచెం బాగుంటుంది, కొంచెం బండి ముందరికి ఫాస్ట్గా నడుస్తుంది. ఇన్స్టాగ్రామ్లో బతికలేము. వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి ఇది యాక్సెస్ చేయడానికి. Phone number seven two double eight triple zero one two six. ఎవరైనా ఆ నెంబర్కి వాట్సాప్ చేసి కూడా విషయాలు తెలుసుకోవచ్చు. యువతను ముందరకి రావాల్సి రావాల్సిందిగా మేము ఎప్పుడూ అభ్యర్థిస్తూ ఉంటాం. ఎంతవరకు మేము యువతను రీచ్ అవుట్ అవ్వగలిగితే అంత మేము సక్సెస్ఫుల్ అని చెప్పి మేము భావిస్తాం.
మీరు అలాగే మీకు అందరికీ సపోర్ట్ రావాలని, ఇలాగే మీకు ఇంకా మంచి జరిగి అందరూ మీకు తోడ్పడి ఇంకా అడుగులు ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాము. మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు ధన్యవాదాలు శ్రీనివాస్ గారు.
సంతోషం ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు. అలాగే మీకు ఈ విషయంపై కుతూహలం ఉండి, ఆసక్తి ఉండి నాతోని ఈ విషయాలు తెలుసుకుందామని చెప్పి ఇంటర్వ్యూ పెట్టినందుకు కూడా మీకు అనేక ధన్యవాదాలు. సందర్భంగా అందరికీ కూడా నేను రాబోయే సంక్రాంతికి ముందరగానే శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
ధన్యవాదాలు శ్రీనివాస్ గారు. మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అలాగే రాబోయే సంవత్సరం కూడా మీరు అలా ఎదగాలి అని కోరుకుంటూ, ఇంకా అదండి స్పీటీ నైన్ తరపు నుంచి ఈ చిన్న ఇంటర్వ్యూ. ఇలాగే మరిన్ని ఇంటర్వ్యూస్ కావాలంటే తెలపండి. అంతవరకు సెలవు.